ఏ హెల్త్ ఇష్యూ వచ్చినా కూడా నాకు ఫస్ట్ బ్లాంక్, భయము, టెన్షను, క్వశ్చన్ మార్క్ ఉండేవి. ఈ TEM course complete అయిన తర్వాత నాకు లెఫ్ట్ సైడ్ పెయిన్ వచ్చినా భయం లేదు, నీ పెయిన్ వచ్చినా భయం లేదు, స్కిన్ రిలేటెడ్ ఇష్యూ ఉన్నా భయం లేదు, కిడ్నీ స్టోన్ ఉన్నా భయం లేదు. మీరు ఎటువంటి హెల్త్ ఇష్యూ ఉన్నా హ్యాపీగా మీరు సాల్వ్ చేసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. హాయ్ అండి, నేను గురుచరణ్. నేను మీతోటి TEM గురించి డిస్కస్ చేద్దామని వచ్చాను. ఎందుకంటే త్వరలో మన దగ్గర TEM Telugu course start కాబోతుంది. ఈ పాటికే చాలామంది జాయిన్ అయ్యారని అనుకుంటాను, వాళ్ళకు వామ్ welcome. అయితే నేను ఈ TEM గురించి బిఫోర్ TEM, after TEM నాకు కొన్ని ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకుంటాను. నేను నవంబర్ 2023లో జాయిన్ అయ్యాను యాక్చువల్గా TEM course అనేది. అంతకంటే ముందు నాకు ఏదైనా లెఫ్ట్ సైడ్ పెయిన్ వచ్చినా, నీ పెయిన్ వచ్చినా, కిడ్నీ స్టోన్ అయినా, స్కిన్ రిలేటెడ్ ఇష్యూ అయినా, ఏ హెల్త్ ఇష్యూ వచ్చినా కూడా నాకు ఫస్ట్ బ్లాంక్, భయము, టెన్షను, క్వశ్చన్ మార్క్ ఉండేవి. ఈ TEM course complete అయిన తర్వాత నాకు లెఫ్ట్ సైడ్ పెయిన్ వచ్చినా భయం లేదు, నీ పెయిన్ వచ్చినా భయం లేదు, స్కిన్ రిలేటెడ్ ఇష్యూ ఉన్నా భయం లేదు, కిడ్నీ స్టోన్ ఉన్నా భయం లేదు. రీసెంట్గా మా నైబర్ ఒకరికి కిడ్నీ స్టోన్ ఉండింది, పెద్ద ఆయనకు. అయితే ఆయనకు నేను కిడ్నీ స్టోన్కు 2 పాయింట్స్ చెప్పాను నేను. ఆ 2 పాయింట్స్ అప్లై చేయంగానే ఆయనకు ఒక 2 to 3 డేస్లో ఆయనకు ఒక రిలీఫ్ అనేది వచ్చింది. దాని తర్వాత దానికి సైమల్టేనియస్గా కొన్ని ఫుడ్ ప్రోటోకాల్స్, అంటే ఏ ఫుడ్ తీసుకోవాలి, ఏది తీసుకోవద్దు అనేది, for example tender coconut plus watermelon అట్లాంటివి సజెస్ట్ చేశాము, స్పైసీ ఫుడ్ తీసుకోవద్దని చెప్పి. ఇది ఒకటే కాదు, ఏ హెల్త్ ఇష్యూ ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా అంతే కాన్ఫిడెంట్గా చెప్పొచ్చు. ఇప్పుడు కిడ్నీ స్టోన్ ఉంటే అది అబోవ్ 10 mm, బిలో 10 mm. అబోవ్ 10 mm అయితే ఒక పాయింట్, బిలో 10 mm అయితే ఇంకో పాయింట్ అనేది అంత కాన్ఫిడెంట్గా చెప్పొచ్చు. ఇంకోటి, ఇప్పుడు ఈ కాన్ఫిడెన్స్ నాకు ఏ విధంగా వచ్చిందంటే, సార్ చెప్పే విధానం అనేది అంతే కాన్ఫిడెంట్గా ఉంటుంది. నాకే కాదు, ఏ TEM స్టూడెంట్కైనా అదే కాన్ఫిడెన్స్ ఉంటుంది. అంత పర్ఫెక్ట్గా చెప్తారు సార్, ఎక్స్ప్లెనేషన్ అనేది అంత బాగుంటుంది. నాకు ఈ మధ్య ఏమైపోయిందంటే, ఇప్పుడు ఎక్కడన్నా పోయి కూర్చున్నా ఎవరన్నా ఏదన్నా హెల్త్ గురించి డిస్కస్ చేస్తూ ఉంటే, ఎగ్జాంపుల్ కిడ్నీ స్టోన్ అంటే నాకు ఆటోమేటిక్గా మైండ్కు ఆ పాయింట్ ప్లస్ ఆ కలర్స్ అనేటివి వచ్చేస్తున్నాయి. Example skin related issue, white patches అంటే ఆటోమేటిక్గా పాయింట్, కలర్, ఏ కలర్ స్కెచ్ పెన్స్ మనం అప్లై చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి అనేది వచ్చేస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా వీలైతే ఖచ్చితంగా ఈ TEM Telugu కోర్సులో జాయిన్ అవ్వండి. ఇది ఒక మంచి అవకాశం. ఒక్క 6 మంత్స్ మనది కాదనుకొని మనము హార్డ్ వర్క్ చేస్తే మీకు first of all A health issue ఉన్నా మీ ఇంట్లో భయం అనేదే ఉండదు. మీరు ఈజీగా మీరు ఎటువంటి హెల్త్ ఇష్యూ ఉన్నా హ్యాపీగా మీరు సాల్వ్ చేసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. Thank you.